prajatelanganatv న్యూస్కి స్వాగతం. యావర్ రోడ్ల విస్తరణకు త్వరలోనే చేపడతాం. మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్. జగిత్యాల పట్టణ ప్రజలు ఎన్నో ఏండ్లుగా అపరికృషితంగా ఉన్న యావర్ రోడ్ల విస్తరణలతో పాటు జగిత్యాల పట్టణాన్ని ప్రజాప్రభుత్వంలో పట్టణ అభివృద్ధి చేపడతామని మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు తెలిపారు.
నిన్న జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో జరిగిన సమావేశం, మా గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమావేశంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో కూర్చొని చర్చించి ఇక్కడ మాకు 100 ఫీట్ల రోడ్డు ఏదైతే కావాలని మనం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామో, మన కల జగిత్యాల పట్టణ ప్రజలందరి కల నెరవేరబోతుందని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. మరి ఈ కల కోసం కృషి చేస్తున్న జీవన్ రెడ్డి గారు నిన్న వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి మాకు 100 కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అన్న మీకెందుకు నేను చేస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. సో తొందరలోనే ఆ 100 ఫీట్ల రోడ్డుకి ఏదైతే మాకు దానికి కావాల్సిన నిధులు 100 కోట్ల నిధులు కావాలని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అడగంగానే ఇక్కడ రోడ్డు మీద ఎవరైతే వాళ్ళ ఇండ్లు కావచ్చు, వాళ్ళ స్థలాలు కావచ్చు, వాళ్ళ షాపులే కావచ్చు, ఏదైనా ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం ద్వారా చర్చించి ఎట్లయితే న్యాయం జరుగుతుందో చూసి దాని ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం. ఎవరికి మాత్రం అన్యాయం జరగనివ్వం. ఇది తొందరలో జరగబోతుంది. మరి దీనికోసం జీవనన్న నిరంతరం కృషి చేసిండు. ఎప్పటి నుంచి ఆయన కోరిక 2000 ఆయన ఎప్పుడైతే మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదని చాలామంది అన్నారు కదా. సో అది ఎందుకు చేయలేదనేది ఎవరికి తెలియదు. ఆయన ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల మనకి ఈ ప్రజల ఉన్నప్పుడు మనకి 60 ఫీట్లకు చేసారు. కానీ ఇప్పుడు 100 ఫీట్లకు చేయాలని అనుకున్న అప్పుడు ఏమైందని అంటే మనకు ప్రభుత్వం లేదు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన గెలలేకపోయిండు. గెలవకపోయినా కూడా ప్రతి క్షణం ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. కేవలం ప్రజల కోసం ఆలోచించే మనిషి ఆయన. ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు రెస్ట్ తీసుకోలేదు. మరి పోనీ ఎంపీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు ఇంట్లో కూర్చోలేడు. నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు. ఏ ఒక్కరోజు కూడా నేను ఎందుకు తిరగాలి, నేను ఎందుకు పనిచేయాలి, నేను ఇంట్లోనే ఉంటాను కదా అని ఏనాడు అనుకోలేదు. పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి వరకు ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ నిరంతరం కృషి చేసే ఏకైక నాయకుడు మన జీవనన్న. మరి జీవనన్న గారు ఆయన కల ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ రానున్న రోజుల్లో తీరబోతుంది కాబట్టి, మనందరి కల తీరబోతుంది కాబట్టి మనందరం చాలా సంతోషంగా ఉండాల్సిన రోజులు. అట్లాగే మన 1983-84 సంవత్సరంలో మంత్రిగా ఉన్నప్పుడు మనకు నర్సింగపూర్ రోడ్లో ఉన్న జాగలను ఆపి దానికి ఒక టిఆర్ నగర్ అనే పేరు నామకరణం చేసి అక్కడ దాన్ని ప్రతిపాదించిన ఏకైక మంత్రి మన జీవన్ రెడ్డి గారు. అక్కడున్న గృహాలు అందరికీ గృహాలు నిర్మించి ఇవ్వడానికి కారణం జీవన్ రెడ్డి గారు. అట్లనే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో అర్బన్ కాలనీ, దానికి కూడా జీవనన్ననే చొరవ తీసుకొని నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదల వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించుకొని అక్కడ ఏదైతే ఉందో ఆ జాగలన్నీ కేటాయించి పేదలకు ఇండ్లు కట్టివ్వడం జరిగింది. అప్పుడు 1600 ఇండ్లు కట్టించి నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి కట్టి ఇవ్వడం జరిగింది. 3200 ఇండ్లు కేటాయించడం జరిగింది. దాని తర్వాత ఇంకేవైతే మిగిలి ఉన్నాయో ఇండ్లు, ఇంకా 1600 ఇండ్లు మిగిలి ఉన్నాయి, ఆ జాగాలు మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రానున్న రోజులల్లా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కట్టించి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా జీవనన్న గారి చొరవతో మళ్ళీ దానికోసం కూడా నిధులు కేటాయించుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొస్తానని చెప్పేసి జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ 100 ఫీట్ల రోడ్డుది ప్రతి ఒక్కరి కళ నెరవేరుతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఒక నిమిషం, ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో వాళ్ళకి జాగలు వచ్చినాయి చాలామందికి. ఈ జాగలు వచ్చిన ఏదైతే ఉందో వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి? బీసీ వర్గాల వారికి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇతర వర్గాల వారికి 6 లక్షలను కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అందరూ దయచేసి గమనించాలి. ఎందుకనంటే ప్రభుత్వం కేవలం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న మన ప్రజల కోసం ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. అందరికీ అందరి పక్షాన ఆలోచించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి పక్షాన ఆలోచించి ప్రభుత్వకి న్యాయం చేస్తుంది. ఖచ్చితంగా జీవనన్న గారు చొరవ తీసుకొని ఇప్పుడు ఏదైతే 100 ఫీట్ల కోసం చొరవ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిర్రో ఇప్పుడు ఈ 5 లక్షలే కావచ్చు, 6 లక్షలే కావచ్చు, ఇంకా 1600 డబుల్ బెడ్రూమ్లే కావచ్చు, దీనికోసం కూడా చొరవ తీసుకొని ముందుకెళ్ళి పనిచేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.